హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. mangalagiri దేశంలోనే అభివృద్ధికి చిరునామాగా మారుస్తానని, నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి ప్రజల సహకారం అవసరమని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి nara lokesh అన్నారు. ఏంటంటే మన ఇల్లు మన లోకేష్ ఈ కార్యక్రమంలో భాగంగా తాడేపల్లి మండల పరిధిలోని పెనుమాక, ఉండవల్లి, ఇప్పటం ప్రజలకు ఎర్రబాలెం డాన్ బాస్కో స్కూల్ ఆవరణలో ఆయన పట్టాలు పంపిణీ చేశారట. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ, నివసిస్తున్న ప్రాంతంలోనే పట్టాలు ఇవ్వాలన్నది ఎన్నో ఏళ్ల కల అని అన్నారు. గతంలో జీరాక్స్ కాగితాలకే వేలకు వేలు ఖర్చు అయ్యేవని, ఇప్పుడు ఆ కష్టం తీరిందని చెప్పారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే ఇంటి పట్టాలు ఇస్తున్నాం అని ఆయన తెలియజేశారు. 3 రకాల భూములు ఉండగా తొలి విడతలో 3000 మందికి పట్టాలు అందిస్తున్నామని, రెండో విడతలో ఎండోమెంట్, రైల్వే భూముల్లో నివసించే వారికి, అలాగే మూడవ విడతలో అటవీ, ఇరిగేషన్ భూముల్లో నివసించే వారికి కూడా పట్టాలు అందజేస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం 3000 మందికి బట్టలు పెట్టి మరీ 5 రోజుల పాటు నిలబడి పట్టాలు ఇస్తున్నానని, ఇది ప్రజల మీద తనకున్న చిత్తశుద్ధికి నిదర్శనమని లోకేష్ ఈ సందర్భంగా మాట్లాడారు. సో mangalagiriలో పోటీ చేయాలనే నిర్ణయమే నా జీవితాన్ని మార్చేసిందని, 2019 ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ mangalagiri ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో పనిచేశాను. ప్రజల ఆరోగ్యం కోసం ఎన్టీఆర్ సంజీవిని పథకం ద్వారా ఉచితంగా మందులు అందిస్తున్నాం. మహిళలు సొంత కాళ్లపై నిలబడేందుకు కుట్టు శిక్షణ ఇచ్చి మిషన్లు అందజేస్తున్నాం. పిల్లలు ఆడుకునేందుకు క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయడంతో పాటు mangalagiri ప్రీమియర్ లీగ్ కూడా ప్రారంభించాం. పేద ఇళ్లల్లో జరిగే పెళ్లిళ్లకు బట్టలు పెట్టాం. కోవిడ్ సమయంలో ఆక్సిజన్ మందులు అందజేశాం. అమెరికా డాక్టర్లతో టెలిమెడిసిన్ సేవలు కూడా అందించామని ఆయన గుర్తు చేశారు. సో నేను ఓడిపోయినప్పుడు అందరూ ఎగతాళి చేశారు. ఇటీవల ఎన్నికల్లో మీరు కొట్టిన దెబ్బకు అక్కడి నుంచి సౌండ్ లేదు. ఎన్నికలప్పుడు అందరూ సర్వేలు చేస్తారు. టీడీపీ సర్వేలో కూడా కుప్పం కంటే mangalagiri వెనుకబడి ఉంది. ఎన్నికలయ్యాక చంద్రబాబును కలిసా, మీకన్నా ఒక్క సీట్ అయినా ఎక్కువ వస్తుందని చెప్పాను. చెప్పినట్లే అత్యధికంగా 91,000 మెజార్టీతో గెలిచా. మీరు నా గౌరవం, పరువు నిలబెట్టారు. మీకోసం అహర్నిశలు శ్రమిస్తా.
అలాగే ఇంటి పట్టాలతో పాటు భూగర్భ డ్రైనేజీ, నీరు, భూగర్భ గ్యాసు, కరెంటు కార్యక్రమాలు కూడా చేపట్టాం. టెండర్లు నడుస్తున్నాయి. జూన్ నుంచి పనులు ప్రారంభమవుతాయి. లక్ష్మీ నరసింహస్వామి గుడిని కూడా అభివృద్ధి చేయాలని నిర్ణయించాం. మహాప్రస్థానం పేరుతో శ్మశానాలు కూడా అభివృద్ధి చేస్తున్నాం. పద్ధతి ప్రకారం చేయాలనే ఉద్దేశంతో ఆచితూచి అడుగులు వేస్తున్నాం. అందుకే మీరు అనుకున్నట్టుగా ఏం లేట్ అవ్వట్లేదు, మేమన్నీ చూసుకొని చేస్తున్నామన్నారు. సో భారీ మెజారిటీతో గెలిపించినందునే నేను తీసుకువెళ్లే ప్రతిపాదనలకు ఎటువంటి చర్చ లేకుండా ఆమోదం తెలుపుతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. రెండవ కేబినెట్ సమావేశంలోనే 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి అనుమతి వచ్చింది. ఈ నెల 13న ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన చేస్తున్నాం అని ఈ సందర్భంగా మంత్రి లోకేష్ అన్నారు. సో చాలా మంచి విషయం. సో గ్రేట్, లోకేష్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you so much.